నమస్తే, welcome to our channel. Y C P కరపత్రం సాక్షికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు గుంటూరు ఎంపీ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్. తప్పుడు వార్తలు రాస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు ఆయన. అధికార పార్టీ ఆస్థాన పత్రిక అయినంత మాత్రాన ఏది పడితే అది రాస్తే చెల్లదని స్పష్టం చేశారు. సాక్షిలో తన గురించి తప్పుడు వార్తలు ప్రచురించినందుకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే వంద కోట్లు కట్టాలి అంటూ లీగల్ నోటీసులు పంపించారు పెమ్మసాని చంద్రశేఖర్. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఒక పార్టీకి కొమ్ము కాస్తూ పెయిడ్ ఆర్టికల్స్ ను మించేలా కథనాలు రాస్తున్న సాక్షిని కోర్టులోనూ ఎన్నికల కమిషన్ దగ్గర దోషిగా నిలబెట్టే వరకు వదిలేది లేదని హెచ్చరించారు. వైసీపీ అధినేత జగన్ కు రాజకీయంగా మేలు చేయడానికే సాక్షి పత్రిక నడుస్తుంది అనేది బహిరంగ రహస్యం. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ముందస్తు అనుమతి లేకుండా ప్రచార ప్రకటనలు, పెయిడ్ ఆర్టికల్స్ ప్రచురించకూడదు. కానీ రూల్స్ పాటించడం వైసీపీ నాయకత్వంతో పాటు సాక్షి పత్రిక నిర్వాహకులకు అస్సలే అలవాట్లేదు. అందరి మీద బురద చల్లినట్లే గుంటూరు ఎంపీ స్థానం టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పైన దుమ్మెత్తిపోసింది జగన్ మానస పుత్రిక సాక్షి. రాజకీయ దురుద్దేశంతో తన ప్రతిష్టకు భంగం కలిగించేలా సాక్షిలో వచ్చిన వార్తపై పెమ్మసాని సీరియస్ అయ్యారు. అవాస్తవాలతో రాజకీయంగా తనకు నష్టం కలిగించే కథనం రాసినందుకు జగతి పబ్లికేషన్స్ నిర్వాహకులు బేషరతుగా క్షమాపణలు చెప్పాలి అంటూ లీగల్ నోటీస్ జారీ చేశారు పెమ్మసాని చంద్రశేఖర్. క్షమాపణలు చెప్పకపోతే వంద కోట్ల రూపాయలు చెల్లించాలని లీగల్ నోటీస్ ద్వారా డిమాండ్ చేశారు. తాను అనని మాటలను అన్నట్లుగా కుట్రపూరితంగా తప్పుడు వార్తలు రాశారని ఆరోపించారు పెమ్మసాని. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా lokesh కు తనకు గొడవలు సృష్టించే విధంగా కథనం రాయడం దారుణమని అన్నారు. తాను పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేస్తున్నానంటూ ఎన్నికల సంఘాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ కుట్ర చేస్తున్నారని మండిపడ్డారాయన. Jagathi publications director Erramreddy Eswar Reddy Prasad, printer publisher V మురళీలను బాధ్యులుగా చేస్తూ లీగల్ నోటీసులను పంపించారు. తాను పంపిన నోటీసులకు పది రోజుల్లోగా స్పందించాలని, సాక్షి పత్రికలో తనకు క్షమాపణలు చెబుతూ ప్రముఖంగా వార్త ప్రచురించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సివిల్, క్రిమినల్ చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని మంగళగిరిలో పర్యటించారు పెమ్మసాని చంద్రశేఖర్. ఈ పర్యటనలో lokesh వస్తేనే జనాన్ని తెస్తారా, నేనొస్తా రారా అనే టైటిల్ ప్రచురించిన కథనంపై లీగల్ నోటీసులు పంపినట్లు పెమ్మసాని లాయర్ దద్దాల కోటేశ్వరరావు తెలిపారు.